పేదల కోసం వీరోచిత పోరాటం చేసిన మహనీయుడు సర్వాయి పాపన్న అని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం ఎనగల్ గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా విగ్రహాన్ని ఆవిష్కరించారు. పాపన్న ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని సూచించారు. ఒక బీసీ బిడ్డగా తనకంటూ ఒక ప్రత్యేక సైన్యం తయారు చేసుకుని పీడిత ప్రజలకు అండగా నిలిచారని కొనియాడారు. రాజ్యాధికారం కోసం బడుగులను ఐక్యం చేసి ప్రత్యేక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని గోల్కొండ కోటపై జయించిన సర్దార్ సర్వాయి పాపన్న నేటి తరానికి ఆదర్శమని తెలిపారు. ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారమే పరమావధిగా పనిచేస్తున్నామని చెప్పారు. త్వరలోనే గ్రామంలో ఎల్లమ్మగుడి ఆవరణలో బ్రిడ్జి నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. ప్రజాప్రభుత్వంలో రైతులందరికీ రుణమాఫీ చేశామన్నారు. కేవలం ఇరవై ఏడు రోజుల్లోనే దాదాపు ఇరవై రెండు పాయింట్ మూడు ఏడు లక్షల మంది రైతుల కుటుంబాలకు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ నిధులు జమ చేశామని తెలంగాణ చరిత్రలో ఇదే మొదటిసారని గుర్తు చేశారు. పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో పాటు గౌడ సంఘం నాయకులు, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓ బీసీ బిడ్డగా ఎదురు తిరిగి సొంతంగా సైన్యాన్ని తయారు చేసుకొని మొఘల చక్రవర్తులకు వ్యతిరేకంగా ఈరోజు పోరు వీరోచిత పోరాటం చేసి పేద ప్రజలకు అండగా నిలబడడానికి రాజ్యాన్ని కైవసం చేసుకునే విధంగా ఆ కాలంలో సర్దార్ సర్వాయి పాపన్న చేసినటువంటి ఆ వీరోచిత పోరాట గాథను మనం చరిత్ర పుటల్లో అనేక సందర్భాల్లో చూసినాం. అలాంటి ఒక బీసీ బిడ్డను ఆదర్శంగా తీసుకొని నాలాంటి బీసీ బిడ్డలందరూ కూడా ఈ తరంలో బలహీన వర్గాల పక్షాన్ని నిలబడి పేద ప్రజలకు సేవ చేస్తూ ముందుకు పోతున్నటువంటి అంశాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇప్పుడే.